Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాళ మన రెసిపీ వచ్చి ఎక్కువ మోతాదులో ఫైబర్ ఉన్న బీన్స్తో కమ్మటి గ్రేవీ కర్రీ. బీన్స్తో ఎన్ని రకాలుగా కర్రీ చేసినా పిల్లలైతే అస్సలు ఇష్టంగా తినరు కదండి. అలాంటి వారి కోసం ఇలా కమ్మగా గ్రేవీ కర్రీని అప్పటికప్పుడు కుక్కర్లో ప్రిపేర్ చేసి పెట్టి చూడండి. ఇలా ఒక్కసారి టేస్ట్ చేశాక వాళ్ళంతల వాళ్ళే బీన్స్తో కర్రీ చేయమని పదే పదే అడుగుతూ ఉంటారు. మరి ఆలస్యం చేయకుండా వెంటనే ప్రాసెస్లోకి వెళ్దాం. దీనికోసం ఇక్కడ నేను పావు కేజీ లేతగా ఫ్రెష్గా ఉన్న బీన్స్ని తీసుకొని శుభ్రంగా కడిగి తర్వాత దాని సైడ్స్కు నార ఉంటుంది కదా, నారను కంప్లీట్గా తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత 1-2 సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసేయండి. కడిగిన తర్వాత ఈ బీన్స్ను స్టెయినర్లో వేసి అలా పక్కన పెట్టేయండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టేసుకొని దీంట్లోకి జస్ట్ ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం వేడెక్కిన తర్వాత అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇది కొంచెం వేగిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ తరుగును వేసుకోవాలి. తర్వాత 5-6 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కొద్దిగా మగ్గేటప్పుడే గుప్పెడు మెంతెంకూర ఆకులను శుభ్రంగా కడిగి వేసుకోండి. అర టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మెంతెంకూర ఆకులు వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పెద్ద సైజు ఆలును పీల్ ఆఫ్ చేసుకొని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత స్టెయినర్లో వేసుకున్న బీన్స్ను ఇందులోకి వేసుకొని ఆయిల్లో పూర్తిగా కలిసేలా కలుపుతూ మూత పెట్టి సిమ్లో ఒక 2 మినిట్స్ పాటు మగ్గించాలి. ఇలా 2 మినిట్స్ పాటు మగ్గించడం వలన బీన్స్ అనేది కొంచెం సాఫ్ట్గా అవుతుంది. తర్వాత 2 మినిట్స్ తర్వాత మూత తీసి చక్కగా ఒకసారి కింది నుంచి పైకి కలిపేసి దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మనం ఒక 5-6 పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారాన్ని తగ్గించి మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. కారం ఉప్పు పూర్తిగా కలిసేలా కలిపేసి సిమ్లో మూత పెట్టి 2 మినిట్స్ మగ్గించండి. చూడండి, ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత ఖచ్చితంగా 2 నిమిషాలు మగ్గిస్తేనే బీన్స్కు ఉప్పు కారం పడుతుంది. తర్వాత మీడియం సైజు 2 టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. పావు కేజీకి 2 టమాటాలు మాత్రమే వేసుకోవాలి. తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా వేసి కలిపేయండి. ఈ గ్రేవీ కర్రీకి ఈ మాత్రం మసాలాలు, కొబ్బరి పొడి ఉండాల్సిందే. తర్వాత జస్ట్ ఒక టీ గ్లాసుడు మాత్రమే వాటర్ యాడ్ చేయండి. వాటర్ మరీ ఎక్కువగా వేస్తే టేస్ట్ అంతగా బాగోదు కాబట్టి ముక్కలు మునిగేంత వాటర్ పోసి చివరిలో కొత్తిమీర వేసేసి కుక్కర్ లిడ్ పెట్టేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ 2 అంటే 2 విజిల్స్ మాత్రమే పెట్టుకోవాలి. చూడండి, కుక్కర్ లిడ్ పెట్టేసేటప్పుడు ఈ మాత్రం వాటర్ ఉండాలి. మనకు కర్రీ ఉడికిన తర్వాత ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. 2 విజిల్స్ వచ్చిన తర్వాత వేపరంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ తీసి దీనిని డిష్ అవుట్ చేసుకొని వేడివేడి అన్నంతో తిన్నా బాగుంటుంది. జొన్న రొట్టెకైనా, చపాతీకైనా, పుల్కాకైనా, దేనితో అయినా ఈ కమ్మటి గ్రేవీ కర్రీ చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఫైబర్తో పాటు దీంట్లో ఎక్కువ ప్రోటీన్స్, ఎక్కువ విటమిన్స్ ఉండడం వలన హెల్త్కు చాలా మంచిది. ఇలా కమ్మగా చేశారంటే ఇంట్లో పెద్దవారితో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.